Come on now, come on, won't you come with me? Time to let it go.
Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మేము డెకరేటివ్ ఐటమ్స్ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాం.
Come now, come listen to the melody. Slow it down, put yourself at ease.
And దారి మధ్యలో మాకు నర్సరీ కనిపించింది. మేము కొంచెం ఎప్పటి నుంచో ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవాలని చెప్పేసి అయితే ప్లాన్ అవుతుండే. సో ఇక్కడైతే ఇండోర్ ప్లాంట్స్ తీసుకున్నాం. అండ్ ఇండోర్కి ఒక 4 తీసుకున్నాం. అండ్ అంటే బయట పెట్టడానికి అయితే ఇంకో 2 ప్లాంట్స్ అయితే తీసుకున్నాం.
అమ్మా తీసిన ఆల్రెడీ వీడియో అన్నీ కాదు, నాకు డౌట్ జరు, అన్నీ సేమ్ తీసుకుంటున్నావా? బయట పెట్టడానికి బయట అయినా కూడా ఇది అది కాదు, అది కాదు, ఇది వేరు ఇది వేరు. అవి ఉన్నాయి కానీ అవి అంత పెద్ద తీసుకుంటుందా? ఏ నడుదా? అరే మీరు నేను చెప్పేది అర్థం అవుతలే. అక్కడ ఉన్నాయి చూసి లీవ్స్ పెద్ద పెద్దవి, అవి ఎంత పడతాయి అట్లే? అంకుల్ ఒకసారి రారా.
బాగున్నాయి గ్రీన్.
గవి కూడా మంచిగా
ఇవి ఎంత ఉంటాయి?
450 అండి ఒకటి.
ఇవి 450. అక్కడ పెద్ద పెద్ద ఉన్నాయి చూసినా అవి.
ఇవన్నీ
ఇక్కడ కనబడుతుంది కదా ఇది.
ఇవన్నీ 250 ఒకటి.
250.
అవి కొబ్బరి చెట్టులాగా లావుగా వెళ్తాయండి.
ఇవి బాగున్నాయిరా. దాంట్లో చిన్నవి లేవా అంకుల్? మరి అక్కడ కొబ్బరి లేవా, పెద్దవి ఉన్నాయా?
అట్లా చిన్న లేవండి. రబ్బర్ ప్యాంట్ అండి, అది అంతే అండి.
ఎదుగుతుందా మరి మంచిగా బయట పెడితే?
మరి ఇవి తీసుకుందామా?
ఇవి తీసుకుందా అమ్మ.
ఇవో రెండు ఇవో రెండు తీసుకుందాం.
ఇక్కడ ప్లాంట్స్ తీసుకున్న తర్వాత అయితే మేము డెకరేటివ్ ఐటమ్స్ ఏదైతే తీసుకోవాలనుకున్నామో అక్కడికైతే వెళ్ళి వచ్చేసినాం అన్నట్టు. మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడే మాకు దొరికేసినాయి అన్నట్టు.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఇంటికి decoration ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చేసినాం. యాక్చువల్గా ఇంకో వేరే షాప్కి కూడా వెళ్ళాం కానీ అక్కడ మేము అనుకున్న ఏం దొరకలేదు. సో ఇప్పుడైతే ఇక్కడ మాక్సిమం మేము అనుకునే ఇక్కడే తీసుకుంటాం మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు కావాల్సిన ఇక్కడనే ఉన్నాయి కాబట్టి ఈ ఒక 1 అవర్ ఇదంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి. ఏమేమి తీసుకున్నాం అని చెప్పేసి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం కంప్లీట్గా చూపిస్తా. అండ్ decoration కూడా ఎలా చేస్తున్నాం అని చెప్పేసి అయితే చూపిస్తా.
ఓన్లీ decoration షాప్ ఇది. సో ఇక్కడ అన్ని ఉన్నాయి అన్నట్టు చూస్తున్నాం. ఒక శాంపుల్ చూపిస్తానండి. ఇలా ఫ్లవర్స్ స్టిక్ చేయడం అన్నట్టు.
ఇదైతే తీసుకుంటున్నాం ప్రజెంట్.
ఇది వినాయకుడు అన్నట్టు.
ఇదైతే గేట్ దగ్గర పెడదాం అనుకుంటున్నాం గాయ్స్.
చాలా బాగుంటది.
సింపుల్ వర్క్, ఇది అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
కానీ ఏంటంటే రియల్ ఫ్లవర్స్ పెట్టాలి గైస్, బాగుంటది.
ఫ్లవర్స్ కూడా పెట్టచ్చు. మేమేమనుకుంటున్నాం అంటే మొత్తం డే అంతా ఉండాలి కాబట్టి కొంచెం ఎండిపోతాయి, కొంచెం ఆలోచించు.
అవును చూద్దాం.
ఇవి ఇట్లాంటి కొంచెం కలర్స్ ఏమైనా డిఫరెంట్గా ఉంటే ఒక 2 కలర్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. హ్యాంగింగ్ తీసుకుందామని 2 షాప్స్ అయితే తిరిగినాము. 2 షాప్స్ అయితే దొరకలేదు.
ఎక్కడ దొరకలేదు, ఇక్కడ దొరికినవి.
ఇక్కడ దొరికినాయి, తీసుకుందాం.
ఉంది ఎల్లో బాగుంది, వైట్ బాగుంది.
3 తీసుకుందాం.
మేము బల్క్లో తీసుకుంటున్నాము అందుకనేసి.
అంటే టోటల్ మా ఇంటి కింద షెడ్ అంటే రేకులు ఉంటాయి అన్నట్టు అదంతా కవర్ చేయాలని చెప్పేసి ప్లాన్ అవుతుంది. సో ఎంతవరకు అయితే చూడాలి. ఇది ఎంత వైట్, ఒకటి ఎల్లో,
ఎల్లో, వైట్, అదేంటి రెడ్ కదా, ఇంకొకటి
రెడీ తీసుకుందామా?
3 తీసుకున్నాం.
Durga ladies emporium, market road, Mancherial, opposite Iqbal hospital, near by Vaibhavam shopping mall.
Okay, మన దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంటాయి చెప్పండి.
మన దగ్గర all marriage items and decoration items, 2 types of grafts ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇది వాల్కి పెట్టుకోవడానికి కదా అంకుల్?
వాల్ decoration వాల్కి.
ఓకే.
ఓకే.
ఇంకోటి ఈ టైప్ ఉంటుంది. ఇది వచ్చి మనకు 120 పడుతుంది హోల్సేల్.
ఓకే.
ఇంకోటి ఇది వచ్చి మనకి 95 రూపీస్ పడుతుంది హోల్సేల్.
నెక్స్ట్ డే మాకు ఇక్కడ అంత ఇందాక అంటే ఇంతకుముందు బ్లాగ్లో చెప్పినట్టు ఇక్కడ కొంచెం వర్క్ ఉందని చెప్పేసి చెప్పాను కదా. సో ఆ వర్క్ అయితే ఇప్పుడు ప్రాసెస్లో ఉంది.
ఇక్కడైతే ఫస్ట్ స్టెప్స్ కట్టిద్దామంటే అంతకుముందు పాతవి వేరే ఉండే, ఇప్పుడు అవి తీయించి ఇట్లా అట్లా రౌండ్ షేప్ చేయించుదామని చెప్పేసి అయితే ఇవి చేయించాము ప్రజెంట్. ఇంకా ఇది ఫినిషింగ్ కాలేదు, ఆ ఎండింగ్ అనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక గద్దె కట్టిద్దాం అనుకుంటున్నాము.
ఇగో
థమ్స్
ఈ బాటిల్ వాటర్ బాటిల్ ఉంటే ఎక్కువ వేస్తుంది.
కూలింగ్ పోయిందండి. అవును, ఇప్పుడే థమ్స్అప్ తాగుతున్నాం కదా, ఇప్పుడు 4 అవుతుంది కావచ్చు.
బాగా ఉడకపోస్తుందిరా,
అంటే మా బాగానే వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ.
చెప్పులు వేసుకున్నాడు.
వీణక్క చెప్పినాక మా అక్క వస్తుంది అని వచ్చినాం, అంత ఏం లేదు, అట్టుగా నిల్చొని చూస్తుంది అటు ఇటు.
ఇది ఎడిట్ చేస్తారు గాయస్.
నిన్న ఈవినింగ్ ఎంత అయింది? 8 అయింది వచ్చి 8 వరకు అయితే వచ్చేసారు. సో మార్నింగ్ నుంచి పాపం ఇక్కడనే ఉన్నారు. ఇక కొంచెం తినేసి చిన్న వర్క్ ఉన్నది, ఈ వర్క్ మొత్తం బాగానే చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ బయట ఇప్పుడు లైట్స్ ఉన్నాయి కదా, అంటే గేట్ దగ్గర మనకి లైట్స్ పెడతాం కదా, సో ఆ లైట్స్కి కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడైతే చేస్తున్నారు.
గేట్స్ గేట్ పోల్స్
ఓకేనా? ఓకేనా? 6 హాల్ 6 పెడదామంటాను. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ రెండు వస్తాయి, ఇక్కడ రెండు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఆ పక్కకి వెళ్ళు, అక్కడ పెడదాం అంతే.
అక్కడ పెడదాం బాగుంటుంది. తీసి ఒక పని చేద్దాం బజ్జ, వినాయకుడిని విను ఒక్కసారి, వినాయకుడిని ఇది ఒక్క నిమిషం సెల్ఫ్ అంతా ఖాళీ చేసి వింటున్నా, మన లైట్స్ ఉన్నాయి కదా అవి లోపల నుంచి ఇచ్చేసి పెట్టేద్దాం వినాయకుడు.
ఒకటి ఇక్కడ పెడదాం.
ఒకటి ఇక్కడ పెడదాం, ఒకటి అక్కడ పెడదాం.
అండ్ ఇవి నార్మల్గా 10 రూపీస్ బల్బ్స్ ఉంటాయి కదా, వామ్ లైటింగ్ వచ్చేటి. సో ఈ వీటితో ఫిక్స్ చేస్తున్నాం అన్నట్టు. ఇవి ఫిక్స్ చేస్తే కనుక ఇవి వీటి రిఫ్లెక్షన్ బాగా కనిపిస్తుంది కదా, అంటే వైట్తో కంపేర్ చేస్తే ఇవే కొంచెం బెటర్గా కనిపిస్తాయి అని చెప్పేసి అయితే ఈ బల్బ్లు అయితే తీసుకున్నాము. ఇది 10-15 రూపీస్ మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అవి వచ్చేసి మనకి 50 రూపీస్ పడినాయి ఒక్కదానికి. సో మొత్తం అయిపోయిన తర్వాత ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తాను.
రైట్.
ఓకే ఓకే
మరి
బాగుంది. ఇంకా 3 పెట్టాలి. ఇప్పుడైతే 3 పెట్టేసినాము. ఫైనల్గా అవుట్పుట్ ఎట్లా వస్తుందని చెప్పేసి అయితే చూపిస్తాను. కానీ మేమైతే చాలా సాటిస్ఫై అయినామండి. ఇవి మాకు 50 రూపీస్కి వచ్చేసినాయి. అండ్ మామూలుగా మనకి బల్బులు ఉంటాయి కదా, నీకు ఇందాక చెప్పినట్టు 10 రూపీస్, 10 రూపీస్ అని 10 రూపీస్ 15 రూపీస్ దొరుకుతాయి మనకి షాప్స్లో.
గోల్డ్ నేను
And this is the final output guys. చూస్తున్నారు కదా, అండ్ ఒక్క దానివల్ల మొత్తం ఆ రిఫ్లెక్షన్ ఏరియా అంతా రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. సో మొత్తం వామ్ లైటింగ్లోనే వెళ్దాం అనుకున్నాము, అందుకే ఆ బల్బ్స్ తీసుకున్నాం అన్నట్టు. సో ఈ 4 కార్నర్స్ అయితే కవర్ చేసాం ప్రజెంట్. ఇంకా మామూలుగా మనకి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, బట్ మాకు ఇక్కడ అవసరం లేదనిపిస్తుంది. ఇక్కడ కాకుండా ఇక్కడ ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఇక్కడైతే పెడతా. ఇప్పుడు మళ్ళీ చూద్దాము అది ఎట్లా కనిపిస్తుంది అని చెప్పేసి. ఓకే గాయస్, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఈ కార్నర్ కూడా పెట్టాల్సింది, బట్ ఇక్కడ టీవీ ఉంది, దీన్ని తెరవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడైతే పెట్టట్లేదు ప్రజెంట్. తర్వాత పెడదామా లేదా కూడా తెలీదు. నార్మల్గా ఇక్కడ సింగిల్ అయినా కూడా బాగానే కనిపిస్తుంది. అంటే ఇక్కడ పెడితే ఈ వాల్ అంతా కవర్ అవుతుంది. ఇక్కడ పెడదాం అనుకున్నా కానీ ఇక్కడ ఈ హోల్డర్ పని చేయట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి షిఫ్ట్ చేసాము. అండ్ ఈ ఏరియా మొత్తము గ్రాస్తోనే ఫిల్, అంటే గ్రాస్ అంటే మామూలుగా ఇవి ఉంటాయి కదా, ఇవైతే తీసుకున్నాము. మాకు ఇది 90 రూపీసా ఏమో పడింది, 90 రూపీస్ ఏమో పడింది ఒకదానికి. ఈ వాల్ అంతా మాక్సిమం దాంతో అయితే కవర్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము.
హ్యాట్సాప్ బ్లేడ్ ఉందా?
యాక్సా బ్లేడే కావాలి ఇంకా.
అడిగారు.
ఓకే గాయస్, ఇవాళ మొత్తం అంటే మార్నింగ్ నుంచి అంటే ఏం కాదు కానీ ఆఫ్టర్నూన్ నుంచి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసినాం కదా. సో ఇప్పుడైతే ఈ లైట్ ఈ ఫిట్టింగ్స్ అయితే అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే,
అవును. ఎంత అవుతుంది అసలు?
టైం ఇప్పుడు 11 అవుతుంది.
టైం
టైం 11 అవుతుంది.
11 అవుతుంది.
ఇప్పుడు మామూలుగా ఈ గ్రాస్ అంటే ఈ బాల్కి గ్రాస్ పెడతామని చెప్పేసి అన్నా కదా. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇదైతే చేద్దాం అనుకుంటున్నా. అందరూ పడుకున్నారు. అంటే మనకి ప్లాస్టిక్ గ్రాస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కదా బయట decoration ఐటమ్స్లో. సో ఇవి తీసుకొని వచ్చినాము. ఇది మాకు ఈచ్ వన్ 90 రూపీస్ ఏమో పడింది అంతే.
ఇవి 90 రూపీస్ పడుతుంది.
సో ఇప్పుడు
అట్లా మేము ఒక 20 తీసుకున్నాము ఈ వాల్కి సరిపడేటట్టు.
మేబీ సరిపోకపోవచ్చు, ఇప్పుడు చేస్తేనే రేపటికి ఐడియా వస్తుంది అన్నట్టు.
సో
అంటే రేపు అమ్మ వాళ్ళు మళ్ళీ వెళ్తున్నారు బయటికి, సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడే చేస్తున్నాం. ఇప్పుడు చేసేస్తే ఒకవేళ ఏమైనా ఇంకా అవసరం పడితే కనుక ఇంకా తీసుకొస్తారు కదా బయటికి వెళ్ళినప్పుడు.
మాస్టర్ బెడ్రూమ్లో వర్క్ జరుగుతూ ఉంది. సో ఇంట్లోకి బయటకు ఇంట్లోకి బయటకు అందరు జనాలు తిరుగుతూ ఉన్నారు. అందుకనేసి అందరు పడుకున్న తర్వాత స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా ఈ రిమైనింగ్ ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పడతాయా అంటే చాలా వర్క్ ఉందండి.
Decoration ఇంకా చాలా ఉంది బయట కూడా.
అసలు ఎంత చేసినా కూడా అది కంప్లీట్ అవ్వట్లేదు. మేమే మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తున్నాం.
ఏంటంటే ఇంకా ఫ్రైడేలోపు అయిపోవాలి. సో రేపు డే టైంలో ఉండే వర్క్స్ కూడా రేపు డే టైంలో ఉన్నాయి కాబట్టి అవి పెండింగ్ పడొద్దంటే ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసేసుకోవాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది స్టార్ట్ చేసేద్దాం వర్క్ అంతా విత్ ఇన్ 1 అవర్ లోపు కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. సో అవుతుందా కాదా అని చెప్పి చిన్న డౌట్ ఉంది. సో దానికోసం అని చెప్పి కెమెరా అక్కడ పెట్టేస్తాము. మీరంతా చూసాను ఇప్పుడు వర్క్ అంతా. ఈ వాల్ అంతా ఇప్పుడు చేయాలి.
ఈ వాల్.
చిన్ని అయితే ఇప్పుడు ల్యాడర్ తీసుకురావడానికి బయటకు వెళ్ళింది. ల్యాడర్ వచ్చిన తర్వాత ఏ హైట్ నుంచి పెడదామని చెప్పేసి అయితే చూస్తున్నాము. అంటే హుక్స్ ఒకవేళ మనకి అయితే వర్కౌట్ అవ్వకపోతే జస్ట్ ఇవి పెట్టేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఫైనల్గా ఇదంతా చాలా బాగా కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ అయితే.
నేను యాక్చువల్గా
ఓకే, కంప్లీటెడ్. ఇంకా రిమైనింగ్ వర్క్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అది తర్వాత చూద్దాం ఏంటని చెప్పేసి. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అయ్యి పడుకోవాలి ఖచ్చితంగా. Okay okay guys, bye bye.
రేపు morning.